అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
Andhra Pradesh త్వరలో గుడ్ న్యూస్ వినబోతుందా? ఎయిర్ బస్ అనేటువంటి ఒక ప్రపంచ స్థాయి సంస్థ ఏపీలో అడుగు పెట్టబోతుందా? అదే ప్రయత్నాల్లో ఉన్నారు ఏపీ మంత్రి నారా లోకేష్. ఢిల్లీలో ఈరోజు ప్రత్యేకంగా Airbus team board of directors టీంతో ఆయన భేటీ అయ్యారు. ఎయిర్ బస్ అనేది ప్రపంచంలోనే లీడింగ్ ఎయిర్ సర్వీసెస్, అంటే విమానయానానికి సంబంధించినటువంటి ఎయిర్ క్రాఫ్ట్ల తయారీలో ఇది ప్రపంచంలోనే లీడింగ్ కంపెనీగా పేరు పొందింది. యూరోప్కి చెందినటువంటి కంపెనీ ఇది, నెదర్లాండ్స్ కేంద్రంగా పనిచేసేటువంటి సంస్థ. గతంలో కూడా దావోస్ మీటింగ్ సమయంలో భేటీ జరిపారు నారా లోకేష్. ఎయిర్ బస్ని ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ తీసుకురావాలనేటువంటి సంకల్పంతో ఉన్నారు. అదే ప్రయత్నాల్లో భాగంగా మరొక అడుగు ముందుకు పడింది. నారా లోకేష్ షేర్ చేసినటువంటి ట్వీట్ ఇది. ఎయిర్ బస్ టీంతో ఆయన భేటీ అయ్యారు ఈరోజు ఢిల్లీలో. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కూడా ఇందులో ఉన్నారు. ఎయిర్ బస్ టీంకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాలసీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా అనేక ఫొటోస్ ఉన్నాయి. ఎయిర్ బస్కి సంబంధించినటువంటి డెమో పీసెస్ని ఆయన పరిశీలించారు. దీనికి సంబంధించినటువంటి ట్వీట్లో కూడా క్లియర్గా పేర్కొన్నారు. From Amaravati to Delhi met the Airbus board led by Chairman Rene Obermann for a focused engagement on anchoring a world-class aerospace manufacturing ecosystem in Andhra Pradesh. With ready land, a progressive aerospace policy, multi-corridor options, and co-located vendor clusters, A P stands prepared to deliver speed, scale, and global competitiveness for complex programs. Our mission is clear: build an export-ready aerospace hub that creates high quality jobs, advances innovation, and strengthening India's position in global supply chain. ఇది లోకేష్ గారు చేసినటువంటి ట్వీట్. అక్కడ భేటీ జరిగింది, రెనో ఒబర్మన్తో డిస్కషన్ జరిగింది. ఆంధ్రప్రదేశ్కి ఎందుకు రావాలనేటువంటి అంశం పైన లోకేష్ చేసినటువంటి విశ్లేషణ. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఏరోస్పేస్కి సంబంధించి ఏరో బేస్డ్ పార్కులు, అంటే ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ని డెవలప్ చేయాలనేటువంటి సంకల్పంతో ఉంది. పూర్తి స్థాయి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్తో పాటు దానికి సంబంధించినటువంటి ఇతర యాన్సిలరీ యూనిట్ క్లస్టర్స్ను కూడా ఏర్పాటు చేసే దిశగా సహకరించాలి, ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టాలంటూ విజ్ఞప్తి చేశారు నారా లోకేష్ ఈ టీంకి. ఈ టీం కనుక వస్తే ఆంధ్రప్రదేశ్ చరిత్ర మారిపోయేటువంటి ప్రాజెక్ట్ కింద దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎయిర్ బస్ అనేటువంటి సంస్థ ఆల్మోస్ట్ అరవై తొమ్మిది బిలియన్ల యూరోల కెపాసిటీ ఉన్నటువంటి సంస్థ ఇది. ప్రపంచంలోనే ఎయిర్ బస్ మేకింగ్లో, అంటే ఎయిర్ క్రాఫ్ట్ల తయారీలో నంబర్ వన్ కంపెనీగా భావించేటువంటి సంస్థ. అలానే పౌర విమానయానానికి సంబంధించినటువంటి అనేక వస్తువులతో పాటు డిఫెన్స్, హెలికాప్టర్ మేకింగ్ ఇటువంటి సబ్సిడరీ కంపెనీస్ కూడా ఉన్నాయి. ఆ కంపెనీస్తో పాటు వివిధ రకాల ఏరోస్పేస్కి సంబంధించినటువంటి వ్యవస్థల్ని ఆంధ్రప్రదేశ్లో ఆవిష్కరించే దిశగా రావాలంటూ ఆహ్వానం పలికారు మంత్రి నారా లోకేష్ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో కలిసి. ఒకవేళ ఈ ప్రాజెక్టు వస్తే కనుక ఖచ్చితంగా ఏపీ చరిత్ర మారిపోయేటువంటి ప్రాజెక్ట్ అవుతుందని చెప్పడానికి ప్రధానమైన రీజన్ ఏంటంటే దీని హిస్టరీ, ఈ సంస్థకు ఉన్నటువంటి గొప్పతనం తెలుసుకుంటే కనుక ఇది ప్రపంచంలోనే అత్యద్భుతమైనటువంటి సంస్థగా పేరు పొందింది. Airbus company pioneering sustainable aerospace for a safe and united world. ప్రపంచం మొత్తానికి ఎలాంటి ఏవియేషన్ సంస్థ అయినా కానీ ఈ సంస్థ నుంచే ఎయిర్ క్రాఫ్ట్లను కొనుగోలు చేస్తుంది. అంటే అంత సమర్థమైనటువంటి ఎయిర్ క్రాఫ్ట్లు తయారు చేసేటువంటి సంస్థగా దీనికి పేరుంది. అలానే గ్లోబల్గా మ్యానుఫ్యాక్చరింగ్ వీటిలోకి సంబంధించి గ్లోబల్గా ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే టెక్నాలజీ, ఇన్నోవేషన్, are and డిలో ఈ సంస్థకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇంత భారీ సంస్థని తీసుకురావాలి ఆంధ్రప్రదేశ్కి, తీసుకొస్తే కనుక మ్యానుఫ్యాక్చరింగ్ ఆపర్చునిటీస్తో పాటు జాబ్ ఆపర్చునిటీస్ విపరీతంగా పెరుగుతాయని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే ఎయిర్ బస్ కాంట్రాక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎగ్జిక్యూట్ చేయాలి, ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టే విధంగా తీసుకురావాలని చెప్పని నారా లోకేష్ సంకల్పంతో ఉన్నారు. దావోస్ మీటింగ్లో ఒక విడత చర్చలు గడిచినాయి. తర్వాత మరొకసారి భేటీ జరిగింది. ఈరోజు ఒక విధంగా ఢిల్లీలో జరిగినటువంటి భేటీ ఒక కీలకమైనటువంటి భేటీగా చూడాల్సి ఉంటుంది. బోర్డు అందరినీ కలిపి ఇంక్లూడింగ్ చైర్మన్ బోర్డుతో భేటీ అయ్యారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ చేసినటువంటి ప్రతిపాదనలు ప్రధానంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, అలానే రెండు ఇండస్ట్రియల్ క్లస్టర్స్, ఏరోస్పేస్ క్లస్టర్స్కి సంబంధించినటువంటి ప్రాంతాలు అంటే భూములు ఎక్కడ కేటాయించడానికి అవకాశం ఉంది, options, speed of doing business పేరుతో ఏరోస్పేస్ పాలసీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల రిలీజ్ చేసింది. ఏరోస్పేస్ పాలసీని ఏ విధంగా అమలు చేస్తాం అనేటువంటి అంశాలను కూడా ఈ బృందంతో వివరించారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఏపీలో కనుక అడుగు పెడితే ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పని లోకేష్ భరోసా ఇచ్చారు. అందులో భాగంగానే ఈ భేటీ చాలా ముఖ్యమైనటువంటి భేటీగా ఆయన చెప్పారు. మరొక అడుగు ముందుకు పడితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఎయిర్ బస్ కంపెనీ అడుగు పెట్టడం ఖాయంగా కనిపిస్తుందని చెప్పని చెప్పొచ్చు. అయితే ఆ సంస్థ ఈ మీటింగ్ పైన ఎటువంటి రియాక్షన్ ఇవ్వబోతుంది, ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆప్షన్స్, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్తో పాటు ఇంత భారీ సంస్థని మరికొన్ని ప్రభుత్వాలు కూడా ఆహ్వానించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మిగతా ఆప్షన్స్ అన్నింటినీ చూసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్కి బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సక్సెస్ స్టోరీస్ని వివరించడం ద్వారా ఎట్టి పరిస్థితుల్లో ఎయిర్ బస్ని ఆంధ్రప్రదేశ్లోనే మోహరించే విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా నారా లోకేష్ అండ్ టీం చెబుతోంది.